అందరికీ నమస్తే అండి. ముద్రగడ పద్మనాభం గారు అంటే ఈ రాష్ట్రంలో పరిచయం అక్కర్లేని పేరు. గతంలో మంత్రిగా పనిచేశారు, దాదాపుగా మూడు దశాబ్దాలకు పైగా యాక్టివ్ పాలిటిక్స్ చేశారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్గా అలా ఓడిపోయిన తర్వాత కాపు ఉద్యమాన్ని బయటకు తీసుకొచ్చారు. కాపు ఉద్యమ నేతగా ఆ కమ్యూనిటీకి బాగా దగ్గరయ్యారు. ఆ తర్వాత కొంత అపఖ్యాతి మూటగట్టుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన వాది అనే పేరు తెచ్చుకున్నారు, ఒక అపఖ్యాతి మూటగట్టుకున్నారు. ఏదేమైనా సరే ముద్రగడ పద్మనాభం గారంటే ఒక స్పెషల్ ఇమేజ్ క్రియేట్ అయింది. అది పాజిటివా నెగిటివా అనేది మనం చూసే కోణాన్ని బట్టి ఉంటుంది. ఆయన నెగిటివ్గా చూస్తే నెగిటివ్, పాజిటివ్ చూస్తే పాజిటివ్. ఏ పార్టీ వల్ల ఆ పార్టీ అలా స్వీకరిస్తారు. సో మొత్తానికి ముద్రగడ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటున్నారు. ఈ నెల పదిహేనో తేదీన వైఎస్సీపీలోకి ఆయన వెళ్ళబోతున్నారు. దాదాపుగా పదిహేను సంవత్సరాల తరువాత ఆయన మళ్ళీ యాక్టివ్గా ఒక పార్టీ జెండాలు వేసుకొని ఒక పార్టీ తరపున తిరగబోతున్నారన్నమాట. ఆయన ఆయనకు మరి సీట్ ఇస్తారా, పిఠాపురం సీట్ ఇస్తారా లేదా అనేది చూడాలి, లేదా వాళ్ళ కుమారుడికి ఇస్తారా అనేది చూడాలి. మధ్యలో కొంత చర్చలు అయితే జరుగుతున్నాయి సీటు విషయంలో. సీటు విషయంలో క్లారిటీ ఇస్తే ఇమీడియట్గా జాయిన్ అయిపోయి ప్రచారం చేస్తారు. సీటు విషయంలో క్లారిటీ లేకపోయినా సరే చేరడానికి సిద్ధంగా ఉన్నారు. సో మరి ఆయన ప్రభావం ఎలా ఉంటుంది అనే సంగతి పక్కన పెడితే ఆయన్ను వాడుకోవడానికి మాత్రం వైసీపీ ప్రణాళికలు వేసింది. చేగొండి హరిరామజోగయ్య గారిని, ముద్రగడ పద్మనాభం గారిని విపరీతంగా వాడుకుంటారు. పవన్ కళ్యాణ్ గారిని కాపుల్లో చులకన చేయడానికి, కాపు కమ్యూనిటీలో చీలిక తీసుకురావడానికి, ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో కాపుల ఓట్లలో చీలిక తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి పట్ల కొంత వ్యతిరేకత భావన మూటగట్టడానికి, సో వైసీపీ తరపున కాపులకే ఎక్కువ పట్టుంది, అందుకే బలమైన కాపు నాయకులు మాతోనే ఉన్నారు, సో కాపు సామాజిక వర్గం వైసీపీనే నమ్మాలి అని చెప్పించడానికి ముద్రగడ పద్మనాభం గారిని విపరీతంగా వాడతారనమాట. సో సాధారణంగానే వైసీపీ వాడకం ఎక్కువ ఉంటుంది. వాళ్ళలో ఉన్న పొలిటికల్ ఇదంతా పిండేస్తారు సబ్జెక్ట్ అంతా. చూడండి, కొడాలి నాని గారు ఒక ఆయనకు ఒక స్క్రిప్ట్ వెళ్తుంది, దానికి తగ్గట్టు ఆయన చాలా ధాటిగా ఘాటుగా మాట్లాడతారు. ఆ తర్వాత నెల రోజులు అడ్రస్ ఉండరు, మళ్ళీ వస్తారు, మళ్ళీ మాట్లాడతారు, మళ్ళీ వెళ్ళిపోతారు. అంటే ఒక స్క్రిప్ట్, ఒక నాయకుడు ఏ సబ్జెక్ట్లో దేన్ని ఏ విధంగా డీల్ చేయగలడు, ఎవరిని ఎవరి చేత ఏ నాయకుడిని ఎవరి చేత తిట్టించాలి అనేదానికి వైసీపీలో ఒక పకడ్బందీ వ్యూహం ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలంటే ఇన్నాళ్ళు పేర్ని నాని గారో, అంబటి రాంబాబు గారో, లేదంటే గుడివాడ అమర్నాథ్ గారో వచ్చేవాళ్ళు. ఇప్పుడు ముద్రగడ గారు వస్తారు. సో వాళ్ళ ముగ్గురు తిట్టడం రొటీన్ కామన్ అయిపోయింది. ఇప్పుడు ముద్రగడ గారు కొంచెం వ్యంగ్యంగా కొత్తగా తిడతారు. అవసరమైతే లేఖలు రోజుకో లేఖ రాస్తారు. ఇన్నాళ్ళు నెలకొకటో రెండు నెలకొకటో రాస్తున్నారు, ఇప్పుడు రోజుకో లేఖ రాస్తారు. పోయేదేముంది, వైసీపీ ఆఫీస్ నుంచే తయారవుతాయి కదా. సో అలా ముద్రగడ పద్మనాభం గారిని రాష్ట్ర రాజకీయాల్లో రాబోయే నెల రోజుల్లో విపరీతంగా వాడబోతున్నారన్నమాట. ముఖ్యంగా కాపు సామాజిక వర్గం మీద ఫోకస్. ఎందుకు ఆ సామాజిక వర్గం మీద ఫోకస్ అంటే ఈ రాష్ట్రంలో దాదాపుగా యాభై ఐదు నుంచి అరవై నియోజకవర్గాల్లో వాళ్ళ ఓట్లు కీలకం, గెలుపు ఓటములను శాసించేంతగా ఉన్నాయి. కేవలం కాపు సామాజిక వర్గం అంటే ఉభయ గోదావరి జిల్లాలే కాదు, రాయలసీమలో కూడా అనేక నియోజకవర్గాల్లో బలిజల ఓట్లు ఎక్కువ. బలిజ అంటే కాపే కదా. అలాగే ఉత్తరాంధ్ర ప్రాంతంలో కూడా వాళ్ళ ఓట్లు ఎక్కువ, కృష్ణా జిల్లాలో కూడా వాళ్ళ ఓట్లు ఎక్కువ. సో రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఐదు నుంచి అరవై నియోజకవర్గాల్లో కాపు, బలిజ, తెలగ, ఒంటరి ఈ కులాల ఓట్లు గెలుపు ఓటములను ప్రభావితం చేసేలా ఉంటాయి. సో వాళ్ళకి ఒక ఐక్యత లేదు. పొలిటికల్గా ఎప్పుడైనా మంది ఎక్కువైతే మల్ మజ్జిగ పలచన అంటారు. అంటే జనం పెరిగే కొద్దీ వాళ్ళలో ఐక్యత ఉండదు. తక్కువ మంది ఉంటే ఐక్యత ఎక్కువ ఉంటుంది, ఎక్కువ మంది ఉండే కొద్దీ ఐక్యత ఎక్కువ ఉండదు. సో ఇప్పుడు ఈ సామాజిక వర్గానికి వచ్చిన సమస్య అదే. సో అందుకే దాన్ని ఇంకాస్త చీలికి తీసుకొచ్చి వాళ్ళ పార్టీకి అనుకూలంగా మార్చుకోవాలనేది వైసీపీ వ్యూహం. దానికోసం యాక్చువల్లీ గత ఎన్నికల్లో కూడా వైసీపీకి టీడీపీ జనసేన కంటే వైసీపీకే ఎక్కువ ఓట్లు వచ్చాయి కాపుల్లో. సో ఇప్పుడు ఆ ఓటింగ్ నిలబెట్టుకుంటే చాలు అనే నమ్మకంలో వైసీపీ ఉంది. అందుకని ముద్రగడ పద్మనాభం గారిని తీసుకొని ఆయన చేత పర్టికులర్గా కొన్ని టార్గెటెడ్ నియోజకవర్గాల్లో తిప్పాలనుకుంటున్నారు. మేబీ ఆయనతో పాటు వంగవీటి గారిని పార్టీలోకి తీసుకోవాలని ప్రయత్నం చేశారు, కానీ ఆయన అయితే లొంగలేదు, ఒప్పుకోలేదన్నమాట. Thank you.